Praise the Lord. ప్రభుకి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండునుగాక. మంచి వాగ్ధానం, good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ chinnamanda పరిచర్ల తరపున ప్రత్యేకమైన వందనాలు. ఈ good promise మీ జీవితాల్లో మంచి చేస్తుందని నేను మనసారా తలుస్తూ ఉన్నాను. ఈ వాగ్దానాలు మీ జీవితంలోనే మంచి చేయాలని, అంతేకాక అనేక మంది జీవితాల్లో కూడా మంచి చేయాలని అంటే ఈ వాగ్దానాలు మీరు అనేక మందికి షేర్ చేయండి, పంపించండి. ఉచితమే కదా. మీ ద్వారా వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి పిల్లల్లో మంచి జరుగునుగాక. మంచి వాగ్దానం చదువుకుందామా? పరిశుద్ధ వేద గ్రంథంలోంచి యెషయా యాభై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును. ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి చక్కటి మంచి వాగ్దానం, నేను వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును. బలహీనంగా ఉన్నారా? రోగులుగా ఉన్నారా? ఏ కుటుంబంలో చూసినా రోగాలే, స్వస్థత లేక ఎన్నో హాస్పిటల్ తిరిగిన ఆరోగ్యం ససిలేక చాలా కుటుంబాలు నలిగిపోతూ ఉన్నాయి. అయ్యా కొంతమంది అన్నారు, అయ్యా పాస్టర్ గారు వెళ్ళాం బాధతో ఒక ఏడు రోజులు కోర్సు రాశారు, మళ్ళీ పది రోజులు అంటున్నారు, ఎప్పుడు తగ్గుతుందో ఏటో. కొంతమందికి దీర్ఘకాల వ్యాధులు, చెప్పుకోలేని సమస్యలు కదండి. నీవు కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? లేదా నీకు బాగుంది, కుటుంబంలో బాగోలేదా? చూడండి, ఇంట్లో అందరికీ బాగోలేకపోకలేదు, కానీ ఒక్కరికి బాగోలేకపోతే ఇంటిల్ల పాతికి సంతోషం ఉంటుందండి? ఉండదు. ఆ ఒక్కరిని బట్టి కుటుంబంలో వేదన, చింత, దుఃఖం, ఆహారం వండుకుంటారు, తినలేని పరిస్థితి. ఈరోజు ప్రభు వారితో, అటువంటి వారితో ఉన్న నీతో నా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నేను వారిని స్వస్థపరచుదును. స్వస్థపరచడమే కాదు, వారిని నేను నడిపిస్తాను. బైబిల్ గ్రంథంలో రక్తస్రావం కలిగిన స్త్రీ ఉంది. ఆమె వైద్యుల చేత అనేక తిప్పలు పడిందట. తిరిగి తిరిగి ఇంకా స్వస్థత లేక యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకోగానే నా ప్రభు ఆమెను స్వస్థపరిచాడు. ఎంత అద్భుతం! స్వస్థపరిచినోడు వదిలిపెట్టాడా? ఆమెను నడిపించాడు. ఎక్కడికి? అమ్మ సమాధానము గలదానవై పొమ్మ, నడ. నడుచుకుంటూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి ఏంటి, హాస్పిటల్లో ఉన్నారు మీరు? కొంతమంది అంటారు, అయ్యా హాస్పిటల్లో ఉండిపోయాం, మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళేవారు లేరా? మొన్న ఒక ఆయన అంటున్నాడట, నాకు నన్ను హాస్పిటల్లో వద్దు, నన్ను తొందరగా ఇంటికి తీసుకెళ్ళిపోండి. ఒక ఆమె అంటుందట, నేను ఇక్కడ ఉన్నాను, మీరు తీసుకెళ్ళకపోతే వెళ్ళిపోతే. ఎలా నడిచి వెళ్తావమ్మా? నడిపించే పరిస్థితి నీకు ఎక్కడుంది తల్లి? డాక్టర్ గారు నడిపించాలి. అప్పుడు చూడండి, ఆపరేషన్ చేస్తున్నప్పుడు, చేసిన తర్వాత కాలు ఆపరేషన్లో వగేరా వగేరా చేసినప్పుడు అంటే దింపి అమ్మ నడిపించండి, అమ్మ నడు నడు డాక్టర్ గారు నడిపిస్తారు. అమ్మో నడలేని పరిస్థితి అని నా ప్రభువే నిన్ను నడిపిస్తున్నాడట. కీర్తనలో ఉంటుంది. ఎక్కడికి నడిపిస్తాడు ఆయన? శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నిన్ను నడిపించును, పచ్చిక గల చోట్లకి ఆయన నిన్ను పరుండబెట్టును. ఇంకా ఎందుకో దిగులుగా ఉన్నావు? ఇంకా ఎందుకో కళ్ళ నిండా దుఃఖం, నేను ఎప్పుడు చనిపోతా, ఏంటి నా వ్యాధి, నా రోగం అంటూ బాధపడుతున్నావా? నా ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. ఆయనే నిన్ను స్వస్థపరుస్తున్నాడట. నేను వారిని స్వస్థపరచుదును, వారిని నడిపిస్తాను అని అన్నాడు ఆయన. నిన్ను నడిపించే దేవుడు నజరేయుడైన yesu నీతోనే ఉన్నాడు. ఆయన వైపు చేతులు ఎత్తుతావా? ప్రభువుని ఘనపరుస్తావా? ఇంకా అధైర్యం ఎందుకు? నడవటానికి ఇష్టపడు. ఇప్పుడే స్వస్థత నీకు yesu నామములో శీఘ్రముగా కలుగునుగాక. ప్రభు కొరకు నడుచుదువుగాక. ప్రభు సేవలో ఇంకొక చక్కటి మాట ఉంటుంది. ఆ అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయంలో పుట్టిన కాడి నుంచి కుంటువాడట. స్వస్థత కలగగానే నడుచుకుంటూ దేవాలయానికి వెళ్ళి దేవుని స్తుతించాడట. నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నిన్ను విడిచిపెట్టాడు ఆయన, నడిపిస్తున్నాడు ఆయన. మందిరంలోకి చక్కగా నడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రేపు ఆదివారమే హాస్పిటల్లో ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా, ఎక్కడున్నా నీ రోగమున ప్రభు స్వస్థపరుస్తున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. ఈ vagdhanam తప్పక నెరవేరును గాక. మహాగణుడా నీకు వందనాలు. అవునయ్యా, చాలా మంది బలహీనులతో ఉన్నారు, చిన్నపిల్లల, పెద్దవార, యవనస్తుల. రోగము మనుషులను బట్టి పీడి, స్వస్థత లేక, సంతోషం లేక, కష్టార్జిత హాస్పిటల్ పాలైపోయి ఆనందము లేక, కంటి నిండా నిద్ర లేక, అయ్యా నడిపించేవారు లేక మంచం మీద పడున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడే వారిని స్వస్థపరచ. హాస్పిటల్లో ఉన్న ఎక్కడున్న ఇప్పుడే మీరు చేయబట్టుకుని వారిని స్వస్థపరిచి వారిని నడిపించు ప్రభా. ఈ మంచి vagdhanam వారి జీవితాల్లో మంచి ఆరోగ్యం కలుగునుగాక. ఆ కార్యం జరిగించి ఈరోజు దినపరిచర్య అంతట్లో మీరు వారికి వారి కుటుంబానికి తోడండి, సహాయం చేసి ప్రతి అవసరం తీర్చమని yesu నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.